మళ్ళీ ఎప్పుడు వస్తావు?
ఫస్ట్ సెమిస్టర్ అయిపోయాక.
ప్రభా తాగు.
నీ కొంచెమైనా బుద్ధుందా? మండే ఎండలో వేడి నీళ్ళిచ్చి తాగమంటావేంటి?
అవన్నీ నాకు తెలీదు ప్రభా, అమ్మొచ్చేలోగా తాగే.
తప్పకుండా తాగాలా?
అది కాదు, నువ్వెప్పుడు వచ్చినా అమ్మే వంట చేసి పెట్టింది. నన్ను వంట గది వైపే రానివ్వలే. అమ్మ లేని కాస్త టైంలో నా చేత్తో నీకు వండి పెట్టగలిగింది. ఈ ఒక్క గ్లాసు వేడినీళ్ళు మాత్రమే తాగేవా ప్లీజ్?
హలో, డడ్లీ హాస్టల్.
అలా తినగా వెళ్ళండి. ఎక్స్క్యూజ్ మీ, నాకు కూడా ఈ రూమే ఇచ్చారు.
ఓ రండి.
I'm Ranganath, computer science.
ఆహా,
మీరు?
ప్రభాకర్, తెలుగు.
తెలుగా?
దానికెందుకు అలా ఫీల్ అవుతున్నారు మీరు?
లేదు, మ్యాథ్స్ ఇంగ్లీష్ అయితే ఏదైనా డౌట్ అడగొచ్చు, అందుకే. మరేం లేదు, మీరేం తప్పగా అనుకోకండి.
ఒరే రంగా,
హే రంజిత్, నువ్వెప్పుడొచ్చావు?
ఉదయాన్నే వచ్చాను రా.
ఇక్కడ టాయిలెట్ ఎక్కడుంది?
లాస్ట్ కూడా రైట్కి తిరగండి.
Thank you.
నా కర్మరా, ఈ ఎర్ర బస్ని నా రూమ్ మేట్గా చేసేశారు.
ఏమైందిరా?
టార్చర్ పెడుతున్నాడు.
వీడి గురించి అంత దిగులు పడతావు ఎందుకురా?
ఆ కాలేజీలో ఒక పద్ధతి ఉండేది. ఇంగ్లీష్ మాట్లాడేవాడిని పోర్షగాడని, తెలుగు మాట్లాడేవాడిని పిచ్చి పుల్లయ్య అని అంటారు. నాకు ఇంగ్లీష్ మాట్లాడడం తెలుసా తెలీదా అని అడగకుండానే నన్ను ఎర్ర బస్సు లిస్టులో చేర్చేశారు. నేను ఏం మాట్లాడకుండా చేరిపోయాను.
నీ పేరేంటి?
మురళీ సార్.
ఊరు?
తాడేపల్లిగూడెం.
తాడేపల్లిగూడెమా? తెలుగు చదువుకోవడానికి ఎందుకు వచ్చావు?
ఊళ్ళో ఒక ఎకరం పొలం ఉంది సార్. డిగ్రీ ఉంటే లోన్ ఇస్తానన్నారు. తెలుగైతే నాకు తేలిగ్గా ఉంటుంది కదా, అందుకే.
లోను కోసం తెలుగు చదువుకోవడానికి వచ్చావు, చాలా మంచి ఉద్దేశం. కూర్చోరా గుండు బాబు. లేనాయనా, నీ పేరేంటి?
జార్జి.
జార్జ్. చెప్పు, తెలుగు చదువుకోవడానికి ఎందుకు వచ్చావు?
జార్జ్. వేరేది దొరకలేదు అందుకే.
ఇంటర్ సెకండ్ ఇయర్లో ఎన్ని అటెంప్ట్లు? రెండా మూడా?
కాదు, నాలుగు. అవును సార్.
నాలుగు అటెంప్ట్లు.
అవును సార్.
తెలుగు చదువుకోవడానికి వచ్చావు, చాలా బాగుంది నాయన, కూర్చో. ఏ కళ్ళ చూడు. లేనాయనా, నీ పేరేంటి?
ప్రభాకర్ సార్.
తెలుగు చదువుకోవడానికి ఎందుకు వచ్చావు?
నాకు తెలుగు అంటే బాగా ఇష్టం సార్.
బాగా ఇష్టమా? ఇంటర్ సెకండ్ ఇయర్లో ఎన్ని అటెంప్ట్లు?
ఒక అటెంప్టే సార్.
ఒకే అటెంప్టా? టోటల్ ఎంత?
తొమ్మిది వందల డెబ్బై సార్.
కామర్స్ గ్రూపా?
కాదు సార్, ఎంపీసీ.
ఎంపీసీయా?
అవును సార్.
తొమ్మిది వందల డెబ్బైయా? ఏదా మార్క్ లిస్ట్ చూపించు. లిస్ట్ ఇవ్వు. తొమ్మిది వందల డెబ్బైయా? ఇటివు ఇటివు.
మ్యాథ్స్లో తొంభై రెండు, ఫిజిక్స్లో తొంభైయా? ఏమయ్యా, ఈ మార్కులు నీకు మెడిసిన్లోనో ఇంజనీరింగ్లోనో సీట్ దొరికేది కదా.
దొరికింది సార్, కానీ నాకు తెలుగంటే బాగా ఇష్టం, అందుకే ఇక్కడికి.
ఆహా, ఇదంతా వర్కౌట్ అవుతుంది కానీ మీ నాన్నని పిలిచి టీసీ తీసుకొని మెడిసిన్లోనో ఇంజనీరింగ్లోనో చేరు.
ఏ సార్, తొమ్మిది వందల డెబ్బై మార్కులు తెచ్చుకుంటే తెలుగు చదవకూడదని రూల్ ఏమైనా ఉందా సార్? నేను చదవడం మీకు ఇష్టం లేకపోతే చెప్పండి, నేను వెళ్ళి ప్రిన్సిపల్ని మీట్ అవుతాను.
నీలాంటి వాళ్ళకి చెప్తే అర్థం కాదు, అనుభవిస్తే గానీ అర్థం కాదు. తీసుకో.
ఒక బాగా చదివే విద్యార్థి తెలుగు చదువుకోవడానికి వస్తే ఎందుకు తెలుగు చదువుకోవడానికి వచ్చావని ఒక తెలుగు హెచ్ఓడి అడిగే లెవెల్లో ఆ రోజు తెలుగు డిపార్ట్మెంట్ ఉంది.